వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతు కామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి క్షేత్ర మాహాత్మ్యాన్ని మీరందరూ ఎంతో శ్రద్ధతో ఆలకిస్తున్న మీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాడు శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం నాలుగవ అధ్యాయాన్ని మనం వింటున్నాం. ఋషులు ప్రశ్నిస్తున్నారు, ప్రహ్లాద చరిత్ర నృసింహ చరిత్ర కూడా వినాలి అని కోరుకుంటున్నారు. మునిసత్తమా, పూర్వం ఈ హిరణ్యకశ్యపుడు ఎవరు, ప్రహ్లాదుడెవరు, తండ్రి కొడుకులకు విరోధం ఎలా వచ్చింది? ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపుడి కొడుకైనా రాక్షసత్వం విడిచి విష్ణుభక్తుడు ఎట్లా అయినాడు? ఈ వివరమంతా మాకు మీరు చెప్పాలి. అంతేకాదు, విష్ణుభక్తుడైన ప్రహ్లాదుని చరిత్ర అంతా వివరంగా చెప్పాలి. ఇంకా చతుర్ముఖుడు, త్రిపురాంతకుడు నృసింహస్వామిని పూజించిన వివరం, ఆ స్వామి ఎప్పుడు మరుగున పడి మళ్ళీ ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, పురూరవస్ చక్రవర్తి ఆయన్ని ఎలా ఆరాధించింది, ఏ ఏ రోజుల్లో ఏమేం ఉత్సవాలు జరిగేది, నృసింహస్వామిని దర్శించినందువల్ల లభించే ఫలం, ఇంకా దీనికి సంబంధించిన మిగిలిన విషయాలన్నీ మాకు వినాలనుంది. కనుక దయచేసి సకల పాపాలన్నీ పోగొట్టే నృసింహస్వామి మాహాత్మ్యం చెప్పవలసింది. ఇట్లా కుతూహలంతో ఋషులు అడగ్గానే జేమునులు వారు అంటున్నారు, ఇక్కడ వెనుక వ్యాసుల వారు ఈ పురాణ ఇతిహాసాన్ని నాకు సెలవిచ్చారు. దాన్ని వివరంగా మీకు చెప్తాను. కల్మషాన్ని పోగొట్టే నృసింహస్వామి చరిత్ర రూపమైన ఇతిహాసాన్ని మీరంతా వినండి. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల కథ ప్రారంభం. విప్రులారా, వెనక కృతయుగంలో హిరణ్యకశిపుడిని ఒక రాక్షసరాజు ఉండేవాడు. వాడి తమ్ముడు హిరణ్యాక్షుడు. ఆ రాక్షసులిద్దరూ కిందటి జన్మలో శంఖ చక్ర గదాపాణులైన భగవంతుని ద్వారపాలకులు.
జయ విజయులని వాళ్ళ పేర్లు. ఒకప్పుడు శ్రీహరిని సేవించుకోవాలని వచ్చిన సనక సనందనాదుల్ని వైకుంఠ భవన ద్వారం దగ్గర వాళ్ళు అడ్డగించారు. దీంతో వీతరాగులైన ఆ యోగులు అక్కడే ఆగిపోయి పిల్లల్లా ఆటలాడుకోసాగారు. స్వామి సేవకు పోనీకుండా తమని ఆటంక పెట్టినందుకు వారికి కోపం వచ్చింది. ఇంతలో ముక్తపురుషులు స్తోత్రాలు చేస్తూ ఉంటే గరుత్మంతుణ్ణి అధిరోహించి శ్రీమన్నారాయణుడు యాదృచ్ఛికంగా బయటికి వేయించేశాడు. అప్పుడు ఆయన అక్కడ ద్వారదేశంలో దిగులు మొగాలతో నిలిచిన కుమారుల్ని చూడనే చూశాడు. తనకు ప్రాణామా ప్రణామాలర్పిస్తున్న ఆ కుమారుల్ని సాదరంగా మీరిక్కడున్నారేంటి అని పలకరించాడు స్వామి. అంతవారు నవ్వుతూ, ఇదిగో ఈ రాక్షసుల్ని మమ్మల్ని లోపలకు పోనీకుండా అడ్డగించారు, అంచేత ఇక్కడే ఆగిపోయాం అని చటుక్కున మళ్ళీ నమస్కరించి లేచి అంజలి ఘటించి ఆ సనక సనందనాదులు శ్రీ స్వామివారిని ఇట్లా కీర్తించసాగారు. సనకాదులు చేసిన స్తుతి. లక్ష్మీవల్లభ, నీకు నమస్కారం. నువ్వు యోగీశ్వరుడివి, ఇంద్రియాల్ని వశపరుచుకున్నవాడివి నువ్వే, సదానంద స్వరూపుడివి, విజ్ఞానమూర్తివి నువ్వే, నువ్వే పరబ్రహ్మవి. నీకు నమస్కారం. నీ నాభికమలం నుంచి పుట్టిన బ్రహ్మ విశేషమైన ఈ సృష్టినంతా చేస్తే సత్యమూర్తివై నువ్వు దాన్ని సదా రక్షిస్తున్నావు. చివర తమోమూర్తిగాను నువ్వే సంహరిస్తున్నావు, నీలో లయం చేసుకుంటున్నావు. నువ్వు ఇంద్రియాలకి గోచరించేవాడివి కాదు, అనాదివి. జగత్తుకు కారణభూతుడివి నువ్వే. మహత్తు, సత్యం, అహంకారం, సత్వాది స్వరూప గుణాలు, తైజసాది స్వరూప గుణాలు కూడా నువ్వే. పంచభూతాలు, నేల, నింగి, నీరు, నిప్పు, గాలి, పంచ జ్ఞానేంద్రియాలు, శబ్ద స్పర్శ రస రూప గంధాలు, ఇంద్రియార్థాలు, ఇంద్రియాలకు విషయాలైన పదార్థాలు అన్నీ నువ్వేనయ్యా. సూర్యగమనం వల్ల నిర్ణయింపబడే నిమేషాది కాలస్వరూపుడివి నువ్వే. ప్రపంచ సృష్టి స్థితి లయాలు నువ్వే కదయ్యా. స్వామి, ఈ ప్రపంచం నువ్వే, నీయందే ఈ ప్రపంచం ఉన్నది. బుద్ధిమంతులెవరు ప్రపంచం కంటే నువ్వు వేరు అనరు. సముద్రం తరంగాలు వేరంటారా ఎవరన్నా? నీ భార్య లక్ష్మీదేవి, నీ కీర్తి పవిత్రమైనది, నీ చరిత్ర సంసారపు చిక్కుతీగల్ని తెగ్గోసే కొడవల్లాంటిది. చూడముచ్చటైన తామరపూరేకుల్లాంటి కనులు గల నీ నిమ్మోము నిన్నే తలుచుకునే మా వంటి వారి కళ్లకు సాక్షాత్కరించాలి.
ఆకాశం నీ శిరస్సు, చంద్రసూర్యులు నీ నేత్రాలు, దిక్కులు నీ చెవులు, భూమి నీ పదయుగం, అగ్ని నీ ముఖం, ఇంద్రుడు నీ భుజయుగం. సత్వరూప ఓ విశ్వమూర్తి, నువ్వు సముద్రోదరుడివయ్యా. పుట్టుక ముదిమి చావులతో కొట్టుమిట్టాడుతూ ఉన్న తెలివిలేని మనుషుల్ని చూసి కొందరు విరక్తులు నీ చరణాలనే నావను చేరుకొని సంసార సాగరాన్ని దాటి ఒడ్డున పడుతూ ఉంటారు. అట్లాంటి నీ నివాసం వైకుంఠం. ఇది స్వప్రకాశం, సదానంద రూపం, విశుద్ధం, విశోకమును. ఆ వైకుంఠాన్ని యోగులు మాత్రమే చేరగలరు. నీ అనుగ్రహం వలన మేం కూడా అక్కడికి చేరుకోగలిగాం. జయ విజయుల్ని శ్రీహరి శపించటం. ఇట్లా అనన్యభావంతో సనకాదులు స్తుతించేసరికి శ్రీహరి పరమ ప్రసన్నుడై వారిని కూడా వెంటబెట్టుకొని మళ్ళీ అంతఃపురంలోకి ప్రవేశించాడు. అక్కడకు చేరుకున్నాక కోపంతో ఆ ద్వారపాలకులతో శ్రీహరి అంటున్నాడు, ముక్త పురుషులు సేవించుకునే నా లోకంలో పొగరెక్కి పిన్న పెద్దల తారతమ్యం తెలియని మీలాంటి వాళ్ళు ఉండకూడదు. దురాత్మలైన మీరు రాక్షస పుట్టుకలు పుట్టండి. అట్లా మూడు జన్మలెత్తాక మళ్ళీ నా ద్వారపాలకులుగా వత్తురుగాని. నన్ను చూడాలని వచ్చిన నా భక్తుల్ని వాకిట్లో అడ్డగించిన వాడు శిక్షను అనుభవించాల్సిందే. వారే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, జైమినులు వారంటున్నారు అని శ్రీమన్నారాయణుడు అనగానే ఆ ద్వారపాలకులిద్దరూ వన్నె తిరిగి మానవలోకం చేరుకుని కశ్యపుని భార్య దితికి కుమారులుగా జన్మించారు. వారిలో పెద్దవాడు హిరణ్యకశిపుడు, చాలా బలశాలి. వాడి తమ్ముడు హిరణ్యాక్షుడైతే పదివేల ఏనుగుల బలం కలవాడు. సింహాచల క్షేత్ర మహాత్యం ఐదవ అధ్యాయం. జైమునుల వారు చెబుతున్నారు హిరణ్యాక్షుడి ఆగడాలు. ఆ తొలి జన్మలోని రాక్షసులిద్దరూ పెద్ద శరీరాలతో మధుకైటభుల్లా తేరి చూడరాకుండా దేవతలకు భయాన్ని పెంపొందింపచేస్తూ రోజురోజుకి పెరిగిపోతున్నారు. వారిలో హిరణ్యాక్షుడు చేత్తో గదపుచ్చుకొని పదవిన్యాసాలతో భూమిని గడగడలాడిస్తూ కొండల్ని నుగ్గు చేసేస్తూ తిరగటం మొదలుపెట్టాడు. ఆ రాక్షసుడు దిగ్గజాలని తనతో యుద్ధం చెయ్యమని పిలిచేటప్పటికీ అవి కాస్త బెగటిల్లిపోయి నిర్వీర్యాలై దిక్కులు పట్టిపోయాయి. యుద్ధంలో దేవతలు కానీ దానవులు కానీ వీనికెదురు లే నిలవలేకపోయారంటే ఇక బక్క మానవుల మాట చెప్పాలా? ద్విజులారా, ఆ హిరణ్యాక్షుడి భయం వల్ల ఇంద్రాది దేవతలు సిగ్గు విడిచి ఎక్కడా దిక్కుతోచక ప్రకాశమానమైన బ్రహ్మలోకానికి వెళ్ళి హిరణ్యాక్షుని దారుణాన్ని ఆ చతుర్ముఖినితో మొరపెట్టుకున్నారు. యజ్ఞవారాహమూర్తి ఆవిర్భవించటం. సృష్టికర్త బ్రహ్మ వారి గోడు విని నివ్వెరపడి ఏకాగ్రచిత్తంతో మధుమర్దనుడైన శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించాడు. అట్లా బ్రహ్మగారు ఏకాగ్రచిత్తంతో ధ్యానించగానే వారి హృదయంలో అంగుష్టమాత్ర పురుషుడుగా ఉన్న స్వామి శ్రీహరి ఆయన నాసారంధ్రం నుంచి యోగీశ్వరులకు ధ్యానగోచరమయ్యే యజ్ఞవరాహ రూపంతో ఆవిర్భవించాడు. వరాహమూర్తిలో యజ్ఞస్వరూపం. అట్లా ఆవిర్భవించిన ఆ వరాహమూర్తి గుర్గురధ్వనులతో సామవేదం వినిపించింది. ఆయన శరీరంలో దేవతలకు కనిపించిన దృశ్యం ఇట్లా ఉంది. పాదాలలో నాలుగు వేదాలు, సంధుల్లో వేదాంగాలు, స్మృతితిహాస పురాణాలు, మెడలో పృష్ఠప్రదేశంలో ప్రాగ్వంశం, ఉదరంలో పత్నీశాల, కుడి ప్రక్క శమ్య, ఎడమ ప్రక్క ఉత్తరవేది, వీణదోయిని సృక్సువాలు, ముట్టె మీద యూపస్తంభం, రోమాలలో కుశబర్హిస్సులు, దంష్ట్రల్లో యాగశస్త్రాలు, గండస్థలాల మీద కపాలాలు, కనురెప్పల్లో వ్యజనాలు, మేఘనం మీద రోలు, గుహ్యం మీద సన్నికల్లు, నొసట పొత్రం, చర్మం మీద చేట, కృష్ణాజినం, జిహ్వాయం జిహ్వయందు ఆహవనీయాగ్ని, ఉదరమందు వప. ఇట్లా యజ్ఞమయమైన ఆ వరాహస్వామి రూపాన్ని తిలకించి విస్మయపడి యజ్ఞస్వరూపంగానే ఆయనను స్తుతించారు బ్రహ్మగారు. బ్రహ్మ కావించిన యజ్ఞవరాహ స్తుతి. అచ్యుత, చతుర్వేదాల స్వరూపము నువ్వే, శిక్షాది వేదాంశాల రూపం నువ్వే, ప్రజాపతులు పదిహేడుగురు నువ్వే, యజ్ఞానివి నువ్వే, యజ్ఞఫలము నువ్వే, యజ్ఞాయుధాలు నువ్వే, యూపం, బర్హిస్సు, సృక్స్రువాలు, పురోడాశం, హవిస్సు అన్నీ నువ్వే. గిరిధర, హిరణ్యాక్షుడని ఓ మహారాక్షసుడు చాలా బాధలు పెడుతున్నాడు. భూమిని ఉద్ధరించాలి. పూర్వం నువ్వు కూర్మ రూపంతో భూమిని ధరించేవు. మందరాద్రిని ధరించి అసురుల్ని మోహపెట్టి దేవతలకు అమృతం పంచిపెట్టావు. అట్లాగే ఇప్పుడు ఈ ఇక్కట్టు తొలగపెట్టాలి అని బ్రహ్మగారు స్తుతించారు. వరాహ విజృంభణం, హిరణ్యాక్షవధ.
బ్రహ్మగారు ఇట్లా స్తుతిస్తూ ఉండగానే, దేవతలట్లా చూస్తూ ఉండగానే వరాహ రూపంలో ఉన్న విష్ణువు మరో వింధ్యపర్వతంలా పెరిగిపోయాడు. మేఘధ్వానంలా గుర్గుర మహానాదం చేసి డెక్కల రాపిడితో భూమిని కోరేస్తూ రసాతలాన్ని చేరుకుని భయమన్నది లేకుండా ముల్లోకాలను గజగజలాడిస్తూ చేత్తో ఓ గద పుచ్చుకొని నాగలోకంలో తిరుగుతున్న రాక్షసుణ్ణి చూశాడు. మేరువుతో మందరంతో సమానంగా ఉన్న ఆ వరాహాన్ని ఆ రాక్షసుడు చూశాడు. చూసి గదను గిరగిరా తిప్పుతూ ఒడలు విదలిస్తూ గర్జించాడు. వరాహ రూపంలో ఉన్న విష్ణువు కోరచూపులు చూస్తూ ఆరితేరిన మదగజంలా వాడికెదురుగా నిలబడ్డాడు. రాక్షసేంద్రుడు భయపడకుండా పెనుగదను ఎత్తిపట్టి ఆ వరాహాన్ని చంపాలని రోషంతో మీదకు వచ్చాడు. అట్లా మీద పడుతున్న దైత్యేంద్రుణ్ణి కొండలాంటి ముట్టెతో రొమ్ము మీద పొడిచింది కినిసిన ఆ యజ్ఞసూకరం. ముట్టెదెబ్బకు నేల మీద పడి మళ్లీ లేచి ఆ రాక్షసుడు గదతో వరాహం నెత్తిన మోదేడు. వరాహం వేగంగా ఆ వేటును తప్పించుకొని వజ్రం లాంటి కోరతో హిరణ్యాక్షుణ్ణి చీరేసింది. పొట్ట చీల్చుకుపోయాక హిరణ్యాక్షుడు ప్రాణాలు కోల్పోయి వజ్రపు దెబ్బతిన్న కొండల నేల మీద పడిపోయాడు. భూమిని ఉద్ధరించిన వరాహస్వామి నీళ్లలో మునిగిపోయి రసాతల భిత్తికి అంటుకుపోయిన భూమిని హేళగా అవలీలగా కోరకొనతో ఎత్తి పట్టుకున్నాడు స్వామి. లోకకంటకుడైన ఆ హిరణ్యాక్షుణ్ణి శ్రీహరి అట్లా సంహరించేటప్పటికీ దేవతలంతా మనస్సులు స్వస్థపడి సంతుష్టులయ్యారు. ఈ ఘట్టం ఫలశ్రుతి. వరాహరూపాన్ని ధరించిన శ్రీ మహావిష్ణువు చరిత్ర, హిరణ్యాక్ష సంహారం, భూమ్యుద్ధరణం ఈ కథంతా మీకు చెప్పాను. భక్తితో ఈ కథను కీర్తించినా అవధానంతో ఆలకించినా సర్వపాపాలు పోయి పరమపదంలో స్థిరంగా ఉంటారు అన్నారు జైమిని.